1994 అసెంబ్లీ ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం జరిగిందండి. ఆ ఎన్నికల్లో ఏంటంటే రామారావు గారు రెండు స్థానాల నుంచి పోటీ చేశారండి. ఒకటి టెక్కలి నుంచి, ఇంకోటి హిందూపూర్ నుంచి పోటీ చేశారు. రెండు స్థానాల నుంచి కూడా రామారావు గారు గెలిచారండి, తిరిగిలేదు. అయితే మరి ఏదో ఒక స్థానం ఉంటుంది కాబట్టి రెండు గంటల టెక్కలి స్థానానికి రామారావు గారు రాజీనామా చేశారు. రాజీనామా చేయడంతో టెక్కలికి ఉప ఎన్నిక జరగాలండి. అప్పుడు ఉప ఎన్నిక జరగాల్సి ఉంటే అప్పుడు రామారావు గారు టెక్కలి అభ్యర్థిగా లక్ష్మీపార్వతి గారి పేరును ప్రకటించారండి. ప్రకటించగానే వెంటనే పార్టీలో అసమ్మతి స్టార్ట్ అయింది. ఎవరు ఒప్పుకోలేదండి. పార్టీ తాలూకా కార్యకర్తలు ఎవరు ఒప్పుకోకుండా వెంటనే విమర్శించడం మొదలెట్టారు. అప్పుడు వెంటనే లక్ష్మీపార్వతి గారిని కాకుండా అప్పయ్య దొర గారి పేరు ప్రకటించడం జరిగింది. అప్పయ్య దొర గారిని అభ్యర్థిగా ప్రకటించారండి. అప్పయ్య దొర గారు అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అప్పయ్య దొర గారు గెలవడం జరిగింది. కానీ పార్టీ అసమ్మతి మాత్రం అప్పటి నుంచే మొదలైందండి. 1994 అసెంబ్లీ ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం జరిగిందండి. ఆ ఎన్నికల్లో ఏంటంటే రామారావు గారు రెండు స్థానాల నుంచి పోటీ చేశారండి. ఒకటి టెక్కలి నుంచి, ఇంకోటి హిందూపూర్ నుంచి పోటీ చేశారు. రెండు స్థానాల నుంచి కూడా రామారావు గారు గెలిచారండి, తిరిగిలేదు. అయితే మరి ఏదో ఒక స్థానం ఉంటుంది.